అదే
ఏమన్నా అన్న వ్యాపారం చేసేవాళ్ళు ఇంకొంచెం లోపల పెట్టుకోండి బండి.
లోపలికనే పెట్టుకున్నాను.
మీకోసము ఇక్కడ బైక్ నిలబెట్టుకొని ఉంటే ట్రాఫిక్ అవుతుంది.
మీరు తోపుడు
రోజు పెట్టుకోండి లోపలికి.
సరే మేడం, నేను అడ్డం పెట్టుకుని నిలువు పెట్టకంటే మీరు ఉండు ఇట్లా ఒకే చోట మీరు బండ్ల పైన
షాప్ వాళ్ళు బతకాలా మీరు బతకాలంటే కొంచెం లోపల పెట్టుకోండి. వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని ఇంకొంచెం లోపల కానీ పెట్టుకోండి. ట్రాఫిక్ అడ్డం పెట్టొద్దండి. ఇక్కడ సైడ్ వాళ్ళు కూడా ఉన్నారు కదా, కొంచెం లోపల పెట్టు. వీళ్ళు కూడా అమ్మా ఇంకొంచెం లోపల సర్దుకొని కూర్చోమ్మా.
లోపలికి వేసుకో, అటు నుంచి రోడ్డుకి వస్తున్నాయి కొద్దిగా లోపలికి వేసుకో, రోడ్డు పై
ఇంకా కొంచెం లోపల కూర్చో. అన్నీ తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఆకుకూరలు కనిపిస్తాయి, ఇంకొంచెం లోపల కూర్చో. నీకోసం ఇక్కడ స్కూటర్లు అన్నీ నిలబడాల్సి వస్తుంది.
వేసుకో, లోపలికి వేసుకో, వేసుకో, ఎన్ని ఆకులు లోపలికి వేసుకో.
లోపల వేసుకో, ఇంకొంచెం లోపలికి వేసుకొని జరుగు.
అటు కూర్చున్నప్పుడు అటు కూర్చున్నొచ్చు కదా లోపలికి వేసుకో, ఆకులు లోపలికి వేసుకో.
రోజు చెప్పే పని కాదు. మీరు కొంచెం ట్రాఫిక్ అడ్డమవుతుంది, మీరు తీయకపో జరుపుకోకపోతే బండిలన్నీ తీయించేయాల్సి వస్తుంది. కాబట్టి కొంచెం లోపల పెట్టుకోండి. ఆటోలు స్టాండ్ అదేమన్నా
స్టాండ్ ఏం కాదు, ఆటో స్టాండ్ ఏం లేదు.
ఆటో
ఇదే
నిమ్మకాయలు తీసుకుంటే స్కూటర్లు అడ్డం అవుతుంది, ట్రాఫిక్ అవుతుంది. కాబట్టి ఇంకొంచెం లోపల కూర్చో.
తీసుకో లోపలికి వేసుకో, వేసుకో.
ఏమన్నా బండిలదే మొత్తం మన ఆదోని ట్రాఫిక్ అంతా బండిలో వస్తుంది. కొంచెం లోపల నిలబడి చేసుకోండి వ్యాపారాలు.
పెద్ద చెప్తున్నా మేడం, తీసుకోండి, లోపల పెట్టుకోండి.
ఈ మార్కెట్
ఆ కవర్లు కూడా ఏమి కవర్లు వాడద్దండి.
ఇట్లే రోజు ఉన్నిందంటే కాదు, రోజు ఇట్లే ఉన్నిందంటే బండిలు తీసేయాల్సి వస్తుంది.
అవి
మీకు ఇబ్బంది అవుతుందన్న ఒక మాటతో వెనక జరుపుకోండి.
పది రూపాయలు ఇక్కడ పోయిను ట్రాఫిక్ అవుతుంది.
ఈ కవర్లు కూడా వాడకూడదు, పేపర్లు వేసుకున్న
కవర్లు వాడకూడదు, వాడకూడదు. ఎన్నిసార్లు చెప్పాను మీకు?
పేపర్లు తీసుకొని కట్టియండి. ఇంకొంచెం వెనక పెట్టుకోవడానికి వీలు కాదా? అవుతుంది కదా, పెట్టుకోండి.
ఇంకొంచెం వెనక పెట్టుకోండి అక్కడ అంటే నేను చెప్తే తప్ప మీకు అర్థం కాదా?
Right madam, right madam, okay madam. లేదు మేడం, పెట్టుకున్నాం. ఓకే
ఓకే, ముందు పెట్టుకోండి.
తీసుకు పెట్టుకో.
ప్రతిరోజు కూడా ఇంతే, ఒక్కరోజు చెప్పినామని కాదు, ప్రతిరోజు కూడా వెనక పెట్టుకోవాలి.
బండి తీసుకో. రైట్ రైట్,
వెనక సైడ్ ఎక్కువగా మనం తిరగం కాబట్టి వెనక పెట్టుకోండి.
అది తీసుకున్నాం సార్.
నీ మాట కొంచెం ఇదే ఉండకపోతే
ఏమన్నా కొంచెం
మామ బండి తీ మామ,
తీయండి.
ముందుగా ఇది రెండు కలిపినాయి కదా, ఓకే, నిదానంగా వెనక పెట్టుకోండి.
అది కిందకి పట్టు.
ముందు ఒక ముందు ఒక బండి వెనక ఒక బండి పెట్టుకుంటే ఇంకా మొత్తం మీకే ఇడిసేస్తాంలేండి రోడ్డు అంతా. మీరు జరిపినారా రోజు ఇట్లా ఉంటుందా?
రోజు రోజు
ఇది ఇలాగ ఉండాలి. రోజు వచ్చి వాళ్ళు ఎవరైనా నిలబడినా ఇట్లా ప్లేస్ ఉండాలా, రోడ్డు పైన ఉండకూడదు.
మేము రోజు ఇట్లే పెడతాం మేడం.
ఓకే, మంచిది అన్న. ఎక్స్ట్రా పూలు ఉంటే వెనక పెట్టుకోండి, వాళ్ళు వచ్చే వాళ్ళు ఇటుకు వచ్చి నిలబడి తీసుకుంటారు.
తీ తీ
మీరు ఎక్స్ట్రా పూలు ఇక్కడే బండి ఇక్కడే అంటే ఇంకెట్లా?
తీయండి. వేసుకోండి ఇవన్నీ వేసుకోండి, వెనక్కి వేసుకోండి.
చూడరే మాలూమ్
నిదానం కానీ పెట్టుకోండి.
అందరు అక్కడి అందరు అక్కడి
మీరంటే వచ్చి నిలబడి వ్యాపారం చేసుకోవాలి.
వ్యాపారం ఎట్లా చేయాలా? ఇంకా రోడ్డుకి నిలబడి చేయాలా?
అది తీసి
మీ లోపల పెట్టుకోండి పూలన్నీ. అమ్మా ఇంకొంచెం లోపల పెట్టుకోమ్మా.
ఆ లోపలికి పోతాను మేడం. మేడం వెళ్ళను వస్తానే చేస్తానే.
జరపాలా చూడు మళ్ళా. ఇంకొకసారి వచ్చినప్పుడు ఇట్లే ఉంటే షాప్ తీయించేసి వస్తుంది. కాబట్టి నువ్వు ఇక్కడ పెట్టే బదులు ఇక్కడ పెడితేనే ఎవరైనా వచ్చి నీ కస్టమ్ కస్టమర్స్ వచ్చి నీకు వ్యాపారం చేసుకుంటారు కాబట్టి బాగుంటుంది.
ఇక్కడ పెట్టు మామ, ఇక్కడ పెట్టు, నిలబడి సైడ్కి నిలబడి.
రోడ్డు పైన అంతా అంటే ట్రాఫిక్ అవుతుంది, మీకు కూడా వ్యాపారం కాదు. మీరు కింద పెట్టొద్దండి, ఇంకా ఇక్కడే పెట్టుకోండి షాప్. మళ్ళా మళ్ళా డబ్బాలు పెట్టి కింద ఫ్లవర్స్ అట్లాంటివి ఏం పెట్టవద్దండి.
ఆ షాప్ ఆయన చట్నీ అవతల మేడం.
ఎవరికి? ఓకే, కొంచెం అడ్జస్ట్ అవుతుంది. ఏమన్నా ఇక్కడ ఇవి ఇక్కడేమి ఇంత పూలు ఎన్ని పెట్టుకున్నావు, మళ్ళీ ఇది కూడా కింద పెట్టేసుకోండి.
వచ్చి ఎక్కడ తీసుకుంటారు పూలు? ఇన్ని పూలు పెట్టుకున్నావు, బాగానే ఉంది నీ వ్యాపారము, దగ్గర పెట్టుకోండి కొంచెం. ఈరోజు వచ్చినాను తీసినాను అనేది కాకుండా రోజు కూడా ఇలాగే ఉండాలా. నమస్తే అన్న. ఏదేముంది కొంచెము మీరు ఇవన్నీ తీసుకున్నారు, ఎందుకంటే వచ్చి బండిలు నిలబడి వ్యాపారం చేస్తారు, ట్రాఫిక్ అవుతుంది అంతే, వేరేదేం లేదు. మీకు వ్యాపారం కాదు, మాకు ట్రాఫిక్ అయిపోతుంది.
అయ్యో లేదు మేడం, లోపల లోపల పెట్టు.
లోపల పెట్టుకున్నా మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులు పెట్టుకోకూడదు ఇవన్నీ.
డబ్బులు పబ్లిక్ యాడ్ నిలబడనా వాడిని యాడ్ చేస్తున్నాను. లేదు లేదు, మా డబ్బులన్నీ తీసేయండి.
తీసాను, తీసేసాను, తీసాను, తీసాను,
ఇంకా అవి ఇవి అన్నీ ఒకటే పళ్ళు కదా, వేరు వేరు ఏమన్నాయి
మరి ఇవి ఎక్స్ట్రా కాదు, అవి
తీసాను, తీసాను.
తీసు అక్కడే పెట్టుకోండి.
డబ్బులు తీసేయండి.
సరే అట్లే
ఏం పై ఎక్స్ట్రా ఎక్స్ట్రా డబ్బాలు పెట్టి రోడ్డు మొత్తం ఆక్రమించేసుకుంటారా ఏమి? మీ నుంచి ఎంత ట్రాఫిక్ అవుతుంది. ఇట్లా ఏదైనా వెహికల్ రావాలంటే చాలా కష్టమవుతుంది ఇట్లా రోడ్లో.
లోపల లోపల పెట్టు.
పెట్టుకోండి లోపల. సరే సరే, లోపల పెట్టుకోండి.
డబ్బాలన్నీ తీసుకో, ముందు డబ్బాలు తీసుకో. ఆటో
వన్ సైడ్ నీకు ఇంతవరకు పండ్లు పెట్టుకోవడానికి ప్లేస్ ఉంది, పెట్టుకున్నాం. మళ్ళీ ఎక్స్ట్రా పెట్టుకుంటే ట్రాఫిక్ అవుతుంది కదా. తెలుసుకోవాలా, మనం కూడా ఆదంలో ఉండేవాళ్ళు కాబట్టి తెలుసుకోవాలా బా.
ఎంత చెప్పినా మేడం వినరు. సిఐ కూడా చెప్పారు, ఇన్స్పెక్షన్ చేశారు, మొత్తం అంతా వార్నింగ్ ఇచ్చారు.
ఇవి ఎవరివి? ఎవరివి ఇవి?
రాలేదు.
మళ్ళీ ఎందుకు ఇన్ని పండ్లు?
లేదు మేడం, అది వేరే
వేరే ఊరికి పోతుందా?
ఆటో రాలేదు, దానికోసమే ఇది.
సరే, ఆటో వచ్చినాక ముందు ఏమి ట్రాఫిక్ ఉండకూడదు చూడుగా.
లేదు, తీసేస్తాను మేడం. లేదు లేదు
ఇట్లా బండిలు అన్నీ రావాలంటే ఎంత కష్టం అవుతుంది ఈ రోడ్లో.
లేదు మేడం, ఆటో దానికోసమే వెయిటింగ్ మేడం.
మీకు ఎన్ని సరిపోయే పళ్ళు తీసుకుంటారా? స్టాక్ ఒక్క వారానికి సరిపోయేదాన్ని తీసుకుంటారా?
లేదు, అట్లా ఏం ఉండదు మేడం స్టాక్. ఏమంటే ఇది వేరే ఊరికి పంపించేది, దానికోసమే ఇది.
సరే అమ్మా, ఈ ఎక్స్ట్రా డబ్బాల ప్లేస్లో మనిషి నిలబడి కొనవచ్చు.
తీస్తాం మేడం, తీస్తాం మేడం. సరే సరే మేడం.
ఈరోజు చెప్పినాను, ఒకరు ఇక్కడ చెప్పిన వాళ్ళకి ఎవరికి కూడా చెవులు వినిపించవు. ఒకరోజు చెప్తే ఇంకా ఒకరోజు మేడం వచ్చిందిలే అయిపోయింది, ఎవరో ఒకరు చెప్పినారు అయిపోయింది, మా పాట మాదే మీ మాట మాట మాదే అన్నట్టు మాట్లాడతారు మరి కొంచెం ఆదోని మనకి ఎంత ఇబ్బంది అవుతుంది కూడా అనుకో తెలుసుకోవాలా మీరు.
ఏంపా ఇంకా కొంచెం ముందుకు వస్తావా? వెనకపోతావా? మంచిది, వెనకపో. నీ బండికి ఎంత సరిపోయే సరుకు తీసుకుంటే అంత పడుతుంది అప్ప, ఎక్స్ట్రా తీసుకుంటే ముందు ముందుకు రావాల్సి వస్తుంది. వెనక పోండి, అంత ప్లేస్ కూడా ఉంది కదా వెనక. వెనక పోండి లాస్ట్కి. రెండు నీవేనా? వెనక పెట్టుకో కొంచెం. ఇక్కడ ఎంత ట్రాఫిక్ అవుతుంది, ముందుకు పోవచ్చు కదా. ఎక్కే వాళ్ళు ఎక్కడైనా ఆటో ఎక్కుతారు కాబట్టి ముందుకు పోయి పో ముందుకి. ఇది ఆటో స్టాండా?
లేదు లేదు లేదు, రోడ్లు తీసుకుంటుంది మేడం.
లేదు మేడం, పండ్లే తీసుకోపోయినాడు.
పోతున్నాము.
కొంచెం సైడ్ దిగాల, ఇంత ప్లేస్ ఉంది కదా, సైడ్ దిగు.
లేదు.
నీ వెనక జరుగా, అంత ప్లేస్ ఉంది కదా నీకు. వెనక బండి ఎవరిది? కాదు, వెనక బండి ఎవరిది? ఆ బండి ఎవరిది?
ఎవరితో పెట్టిపోయినారు మేడం.
పెట్టిపోయినా. ఇంకో కొంచెం వెనక జరుగు. వెనక జరిగి మీరు వ్యాపారం చేసుకోవచ్చు, నిలబడే వాళ్ళకు కూడా బాగుంటుంది అప్ప. రోడ్లో ఏమిది, వెనక జరుగు. ఇదేమన్నా ఆటో స్టాండ్ ఏమన్నా? అప్పటి నుంచి కాదు, మనకి ఎంత ట్రాఫిక్ అవుతుంది. నీ ఆదోన్లో పుట్టి పెరిగినావు కదా, ఎంత ట్రాఫిక్ అవుతుంది. ముందుకు పోండి, ఆటో కావాలంటే వాళ్ళే వస్తారు. పోండి ముందుకు పోండి, పోండి.